హలో అందరికీ, ఈరోజు నేనైతే లెగ్ పీస్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. మంచిగా మనం ఇట్లా లెగ్ పీసులు కొట్టించుకొని నీట్గా ఉప్పు వేసేసుకొని కడిగేసుకోవాలి ఫస్ట్ దాన్ని నీట్గా. తర్వాత అయితే దానికైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్లై చేస్తున్నాను. తర్వాత కాస్త ఉప్పు కూడా కలిపి మంచిగా కారము ఉప్పు ఈ లెగ్ పీస్కి మంచిగా పట్టేలాగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కొంచెం గట్ట గడ్డ పెరుగు ఉంటుంది కదా, అది కూడా వేస్తున్నా. పెరుగు వేసిన ఈ ఫ్లేవర్స్ అంతా కూడా ఈ ముక్కకైతే పట్టాలి. ఇప్పుడైతే గరం మసాలా వేసాను. ఇవన్నీ మంచిగా వాటికి అప్లై చేస్తున్నాయి ఈ లెగ్ పీస్కి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తినడం అయితే నాకు చాలా ఇష్టము. స్వీటీకి, మా కోడలికి కూడా నేను ఇష్టమని ఇట్లా చేస్తున్నాను అనమాట. మా ఇద్దరి కోసం అయితే చేసుకుంటున్నాము, నాకు స్వీటీకి. సో ఇదన్నమాట విషయం. ఇప్పుడు కారం అయితే వేసాను. ఎందుకంటే దీనికి ఫస్టే మంచిగా మ్యారినేట్ చేస్తే బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. ముక్కకు పట్టాలి ఉప్పు కారము మసాలా అనేది, ఓకేనా. సో ఇదంతా బాగా అప్లై చేసిన తర్వాత ఖచ్చితంగా మనకి ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా పక్కన పెట్టేసుకోవాలి. ఒకవేళ ముందు రోజు కనుక మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బెస్ట్, అసలు చాలా బాగుంటుంది. సో ముక్క సాఫ్ట్నెస్ అనేసి వస్తుంది అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా కారం అంతా పట్టించేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడైతే నేను నిమ్మకాయ పిండుతున్నా. అంటే అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. కానీ లాస్ట్లో నేను ఫైనల్ టచ్ లాగా నిమ్మకాయ అయితే అప్లై చేస్తున్నా, నిమ్మకాయ జ్యూసు, లెమన్ జ్యూసు, ఓకేనా. ఇలా చేసి నేను ఒక గంట సేపు పక్క ఒక అరగంట సేపు పెడతానులేండి, మరీ గంట అంటే చాలా టైం అయిపోతుంది, మాకు తినడానికి నోరు ఊరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మంచిగా మసాలా కారం ఉప్పు పసుపు అన్నీ పట్టించేసాను, పక్కన పెట్టేశాను అనమాట. మీలో ఎవరైనా ఈ కనీసం ఒక్కసారన్నా లెగ్ పీసు ఈ విధంగా ఫ్రై చేయటం ట్రై చేశారా? మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. స్టవ్ మీద అయితే నేను ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకొని ఇంకా దాన్ని ఫ్రై చేసేసుకుందాం, ఓకేనా. చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత నేను ఇప్పుడు తీసి చూస్తున్నాను మూత. చాలా బాగా అయితే మా ముక్కకైతే పట్టేసింది. చూడండి, ఇప్పుడైతే నేను హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను, ముక్కకు మంచిగా పట్టేసింది అనమాట. ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టేసుకొని కడాయి ఆయిల్ కూడా వేసేసుకున్నా. సో ఈ ఆయిల్ అయితే నేను ఈ పీస్ అనేది పెట్టేస్తున్నాను. ఎంత బాగా ఉడికిందనేది లాస్ట్లో చూడండి. అసలు ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందంటే ఈ లెగ్ పీస్ అనేది అసలు అంత బాగుంది. అసలు మామూలుగా మ్యారినేట్ చేసినప్పుడే నోరు ఊరుతుంది అనమాట, ఎప్పుడెప్పుడు అది రెడీ అవుతుందా తినాలా అన్నట్టు ఇద్దరం కాసుకొని ఉన్నాము. సో స్వీటీ అడిగింది, అత్తమ్మ నాకు లెగ్ పీస్ ఫ్రై చేసి పెట్టమని. స్వీటీ వాళ్ళ తాతయ్య తీసుకొచ్చాడు, నేను వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఆ అత్తమ్మకి ఇది చేసి పెట్టండి అని. సో వాళ్ళు ఏమన్నారంటే, నా అమ్మ వచ్చేసి అమ్మ నువ్వే చేస్తే బాగుంటుంది అనేసరికి ఇంక సరే స్వీటీ కోసం నేనే చేసాను అనమాట. సో దాన్ని అటు ఇటు తిప్పుతూ తిప్పుతూ మంచిగా రోస్ట్ చేస్తున్నాను. ఓకేనా? ఇంకా మనం అటు ఇటు తిప్పుతూ దీన్ని బాగా ఉడికేలాగా ఈ ఆయిల్లో మగ్గేలాగా చేసుకోవాలి. ఇలా చే అయిన తర్వాత చూడండి, కొంచెం సేపటికి నేను మూత పెట్టి సిమ్లో పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తున్నా, మంచిగా ఉడికిపోయింది. ఆవిరికే మంచిగా ఉడికిపోయింది. సో ఇంకా నేనైతే ఇవి రెడీ అయిపోయినాయి. కొంచెం రైస్లో పప్పు వేసుకొని చక్కగా మనం ఈ పీస్ పెట్టుకొని తినేయటమే అనమాట. సో మా స్వీటీకి అయితే చాలా బాగా నచ్చింది, నాకైతే హ్యాపీ అనిపించింది. ఓకేనా? ఇది ఎలా ఉంది అనేది మీరు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మర్చిపోకుండా. Thank you for watching this video.